Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి మనకి ఓన్లీ సెమీ గద్వాల్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. వీడియోలో అయితే మొత్తం కూడా అవే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. శారీస్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ వస్తున్నాయండి, అందుకని ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది మనకి. ఇది చూడండి, ఇందులో వచ్చేసి 3-4 టైప్స్ ఆఫ్ సెమీ గద్వాల్ శారీస్ అయితే ఇవాళ వీడియోలో ఉన్నాయి. ఈ 3-4 రకాల శారీస్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇది చూడండి, శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ డిజైన్లో ఫ్లవర్ బూటీ వచ్చేస్తుంది. శారీకి పై వైపు వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది చక్కగా. మనకి చాలా ప్రీమియం క్వాలిటీ అండి శారీస్ అయితే. క్వాలిటీ విషయంలో మాత్రం అస్సలు మీరు డౌట్ పడద్దు. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా వీవింగ్ బార్డర్ వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి, సెమీ గద్వాల్లో. ఫ్లవర్ డిజైన్ కూడా రౌండ్గా మనకి చూడండి ఎంత బాగా వచ్చింది అసలు. నీట్ ఫినిషింగ్ ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. విత్ టెంపుల్ బార్డర్ వచ్చేసింది, బోత్ సైడ్స్ మనకి టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఈ శారీస్ అన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ యాజ్ యూజువల్ గానే జకాటే వస్తుంది కంపల్సరీ. నేను ఒక్క శారీకి ఈ శారీస్ అన్నిటికీ నాకు క్వశ్చన్ కామెంట్లో పెడుతున్నారండి, ఏంటంటే కట్టు చెంగు దగ్గర చూపించండి అంటున్నారు. కట్టు చెంగు దగ్గర ఎట్లా వస్తుందంటే ఇది చూడండి, కట్టు చెంగు దగ్గర చూపిస్తున్నాను. బ్లౌజ్ అండి ఇది జకాట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర ఇదిగోండి బ్లౌజు పక్కనే మనకి ఇక్కడ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ప్లెయిన్ అనేది ఉండదండి. ఇందులో మీరు 1200 రూపీస్ శారీస్ తీసుకున్నా, 1500 రూపాయల శారీస్ తీసుకున్నా కూడా సేమ్ ఉంటుంది అన్నిటికీ కూడా, ప్లెయిన్ అనేది రాదు. మీకు డౌట్ లేకుండా ఉండడానికి ఒకసారి నేను మొత్తం ఓపెన్ చేశాను, చెక్ చేసుకోండి ఒకసారి చూడండి. ఇలా చూడండి, మొత్తం కూడా మనకి చక్కగా బుటీ డిజైన్ వచ్చేసింది. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమ్మర్లో కూడా హాయిగా వేర్ చేయొచ్చండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేసినా మీకు ఏమి ఇరిటేషన్ అట్లా ప్రాబ్లం ఏం అనిపించదు. పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళు వస్తుంది, బ్లౌజ్ జకాట్ వస్తుంది కాబట్టి మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు, ఆరు ఇదైనా సరే మనం స్టిచ్ చేయించుకోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసి 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మనకి ఇక్కడ ఇది క్వాలిటీ బట్టి, ఈ బూటీ డిజైన్ బట్టి, ఈ బోర్డర్ డిజైన్ బట్టి ప్రైస్ అయితే పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతుంది. ఆల్రెడీ నిన్న చెప్పాము వీడియోలో, అదొకటి కొంచెం అబ్జర్వ్ చేయండి, అర్థం చేసుకోండి, ట్రై టు అండర్స్టాండ్. దీని కాస్ట్ వచ్చేసి 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ డిజైన్లో ఒక 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, అవి చూపిస్తాను నేను మీకు. 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మంచి మనకి బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది దీనికి. ఇక్కడ అంతా కూడా డబల్ షేడ్ వచ్చేసిందండి శారీ. మనకి డ్యూయల్ షేడ్ లో కనిపిస్తుంది. పట్టు శారీస్కి ఎట్లా డ్యూయల్ షేడ్ వస్తుందో ఆ టైప్ లో వస్తుంది శారీ. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. నెక్స్ట్ అదే డిజైన్ లో ఇంకొక శారీ ఉంది. మంచి మస్టర్డ్ కలర్ ఇది. మంచి మస్టర్డ్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ గా ఉన్న శారీస్. స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా సేమ్ పట్టు శారీస్ వేర్ చేస్తే ఎట్లా ఉంటుందో లుక్ అయితే మీకు ఖచ్చితంగా ఆ లుక్ వచ్చేస్తుంది. ఇది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా బుటీ డిజైన్ తో వచ్చేస్తుంది. 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఏజ్తో పని లేదండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వేర్ చేయొచ్చు ఈ శారీస్. క్లాత్ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి, ప్రీమియం క్వాలిటీ వస్తుంది కాబట్టి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, జకార్డ్ వచ్చేస్తుంది మనకి. ఇది కూడా సాఫ్ట్ గా స్మూత్ గా ఉందండి, రఫ్ గా అనేది అసలు లేదు శారీ అయితే. 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, checks pattern with buti design వచ్చేసింది శారీ అంతా కూడా. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. ఈ ఫోల్డింగ్ లోనే అర్థమవుతుంది మీకు ఆల్రెడీ. చూడండి, ఇది పై వైపు వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చేసింది మనకి. బాటమ్ సైడ్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి వీవింగ్ బార్డర్. ఇది చూడండి హ్యాండ్లూమ్ వీవింగ్ థ్రెడ్. ఇది మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చేస్తుంది బోత్ సైడ్స్. అది మంచి హైలైట్ ఉంటుంది ఈ శారీస్ కి అయితే. పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కి ఈ బ్లూ కలర్ కాంబినేషన్ తో మనకి బోర్డర్ వచ్చేసింది. అదే కలర్ లోనే పళ్ళు వస్తుంది, అదే కలర్ లో పళ్ళు వస్తుంది చూడండి. ఇది పళ్ళు మంచి హెవీగా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మీరు సెమీ గద్వాల్లో ఏ శారీ తీసుకున్నా 250 గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి వెయిట్ అయితే. పళ్ళు చూడండి, సారీ బ్లౌజ్ చూడండి, మనకి ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు, జకార్డ్ ఇచ్చారు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేసింది. 1 మీటర్ పైనే వస్తుంది ఖచ్చితంగా. ఏ శారీ తీసుకున్నా బ్లౌజ్ అయితే 1 మీటర్ పైనే వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి వీటి కాస్ట్ వచ్చేసి. కలర్స్ చూపిస్తాను ఇందులో. అన్ని శారీస్ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. లేటెస్ట్ కలెక్షన్ అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ లోనే తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, మంచి లావెండర్ వచ్చింది. లావెండర్కి మనకి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. శారీ అయితే మీరు ఏ శారీ చూసినా కూడా చాలా బాగుంది. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా చూడండి, మనకి ఇదంతా కూడా పళ్ళు వచ్చేస్తుంది. దీనికి మళ్ళీ మనకి ఇక్కడ బ్లౌజ్ వచ్చేస్తుంది. Same as usual blouse flower design వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి, ఆలోచించవద్దు. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ సేమ్ శారీస్ వస్తాయా అంటే నేను చెప్పలేనండి, అందుకనే ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైం శారీస్ తెప్పించినప్పుడు మళ్ళీ ఈ డిజైన్ అయితే రిపీట్ అవ్వట్లేదండి, అందుకనే నేను చెప్తున్నాను. మళ్ళీ వేరే డిజైన్ వస్తున్నాయి, ఎప్పుడు ఏ డిజైన్ వస్తాయి అనేది నాకు కూడా ఐడియా ఉండట్లేదు, మాకు కూడా. మేము మీకు కన్ఫర్మ్ చేయడానికి ఇది చూడండి, మంచి ఆనంద బ్లూ అంటారు కదా, ఆ కలర్ అండి. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుందండి క్లాత్ అయితే. చూడండి, స్టిక్ అయిపోయి ఉంటుంది బాడీకి అయితే, స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. ఈ విధంగా వచ్చేసింది. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది దీనికి, ఇలా వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి మనకి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బార్డర్స్ మంచి హైలైట్గా వచ్చినాయి చూడండి, బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. ఇదంతా కూడా మనకి పీకాక్ డిజైన్ స్టైల్లో వచ్చేసింది, నిండుగా వచ్చింది, గ్యాప్ బార్డర్ రాకుండా నిండుగా వచ్చింది డిజైన్ అంతా కూడా. లుక్ అయితే గ్రాండ్గా కనిపిస్తుంది. బ్లౌజు కూడా మనకి 1 మీటర్ పైనే వచ్చింది. ఓకే అనుకున్న వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే కనుక మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మనకి రెడ్ కలర్లో వచ్చేసింది, కొంచెం మెరూన్ రెడ్ అండి. ఇది ప్యూర్ రెడ్, మిర్చి రెడ్ కాదు, మెరూన్ రెడ్ వస్తుంది మనకి. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది శారీ. సేమ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేసింది మనకి బ్లౌజ్. ఇది పళ్ళు. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏ శారీ తీసుకున్నా ఈ శారీస్ అన్నీ కూడా ఈ డిజైన్ అయితే 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మంచి లావెండర్ అండి. లావెండర్కి గ్రీన్ కాంబినేషన్. ఇంతకుముందు చూపించింది లావెండర్కి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి లావెండర్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇలా వచ్చేసింది. చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్గా ఉంది క్లాత్ అయితే ఫుల్. ఇట్లా చూడండి, ఫోల్డింగ్ ఎట్లా వేస్తే అట్లా పడి ఉంటుంది మనకి. బాడీకి కూడా అట్లాగే స్టిక్ అయిపోయి ఉంటుంది. మీరు సమ్మర్లో కూడా హాయిగా వేర్ చేయొచ్చు అని చెప్పాను. అందుకనే ఇంకా ఏంటంటే ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, డ్రై వాష్ కూడా అవసరం ఉండదు. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ అండి. ఇది రాయల్ బ్లూకి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది.
రాయల్ బ్లూకి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. క్లాత్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇలా వచ్చేసింది మనకి పళ్ళు ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చి మనకి ఇలా వస్తుంది. Sari all over royal blue కలర్లో ఈ విధంగా వచ్చేస్తుంది. స్మూత్గా లైట్ వెయిట్లో ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్ కన్నా కూడా ఇంకా స్మూత్గా ఉంది క్వాలిటీ అయితే. లైట్ వెయిట్ కూడా అట్లాగే ఉంది. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, మంచి నావీ బ్లూ వచ్చింది. నావీ బ్లూకి లైట్ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా సేమ్ జకార్డ్ ఇలానే వచ్చింది మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు వరకు చూపించిన వాటిలో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది చూడండి, ఇది వేరే ప్యాటర్న్ వచ్చింది మనకి. డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది. మంచి మనకి ఇదంతా కూడా లైన్స్ ప్యాటర్న్ తో పాటు ఫ్లవర్ డిజైన్ అండ్ బుటీ డిజైన్ కూడా రెండు వచ్చేసింది. మొత్తం శారీ అంతా కూడా పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వచ్చింది. బోటం సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇలా వచ్చింది చూడండి, వీవింగ్ బార్డర్ వచ్చేసింది. చక్కగా మనకి లీఫీ డిజైన్ వచ్చిందండి. పీకాక్ డిజైన్ అట్లా ఏం రాలేదు ఈ శారీస్ కి, ఓన్లీ లీఫీ డిజైన్ మాత్రం వచ్చింది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి పళ్ళు వచ్చేసింది. ఇది పళ్ళు డార్క్ బాటిల్ గ్రీన్ ఇది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, మీటర్ పైనే వచ్చింది. Sari all over dark bottle green వచ్చింది. 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఇందులో ఒక 4 కలర్స్ 5 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను. 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఫస్ట్ చెప్పాను మీకు, ఇక్కడ వచ్చే డిజైన్ బట్టి, బార్డర్ని బట్టి, క్లాత్ని బట్టి ప్రైస్ వేరియేషన్ ఉంటాయి కొన్ని కొన్ని శారీస్ అని చెప్పాను. 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులోనే కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ కలర్ వచ్చిందండి. నావీ బ్లూ వచ్చింది. నావీ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. నావీ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది. ఏ శారీ అయినా తీసుకోండి మీరు, ఇందులో శారీ బ్లౌజ్ పక్కనే మనకి శారీ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. గ్యాప్ అనేది లేదు అసలు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బచ్చల పండు అంటారు కదా, ఆ పింక్ లో వచ్చిందండి. ఇది చూడండి, ఇలా వచ్చేసింది మనకి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. లైన్స్ డిజైన్ తో పాటు మనకి బుటీ డిజైన్ కూడా వచ్చేసింది శారీ అంతా కూడా. ఇది పళ్ళు.
ఇది బ్లౌజు. ఇది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు, మంచి రెడ్ కలర్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. సెమీ గద్వాల్ శారీస్ చాలా మంది అడిగారని మనం స్పెషల్గా ఈ వీడియో పెట్టాము. ఓన్లీ గద్వాల్ శారీస్ వరకు పెట్టాము. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. మనకి ఒక్క కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. డార్క్ కలర్ ఇది ఇలా వచ్చేసింది. ఇది బ్లౌజు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ డిజైన్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి 1400 రూపాయల్లో నిన్న కొన్ని శారీస్ చూపించాము. అందులో ఇది ఒక కలర్ ఉంది, నేను చూడలేదు, ఇప్పుడే చూశాను. మంచి మస్టర్డ్ కలర్, దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. 1400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1400 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. శారీకి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, bottom side medium size weaving border వస్తుంది, విత్ పీకాక్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా మనకి బుటీ డిజైన్ వచ్చేసింది. గ్రీన్ కలర్, గ్రీన్ కాదు, గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇదే మెరూన్ కలర్లోనే పళ్ళు వచ్చింది. సేమ్ బ్లౌజ్ కూడా అట్లనే వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ఈ సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి 1400 అండి. 1400 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.